హాయ్ ఫ్రెండ్స్, మా కాలనీలో పెట్టినటువంటి వినాయకుని దగ్గర చాలా గేమ్స్ ఆడిపించారు. అందులో మాకు, మా బాబుకి, నాకు, మా పాపకు వచ్చినటువంటి గిఫ్ట్స్ అండి ఇవి. సో మీకు చూపించబోతున్నాను చూడండి. ఇందులో మామూలుగా మా బాబుకైతే స్పెల్ బీ అనే దాంట్లో ఫస్ట్ విన్నర్ అయ్యాయండి. 5/5 మార్క్స్ వచ్చాయి. దీనికి వీడికి వాచ్ ఇచ్చారు. యాక్చువల్లీ వాడికి వాచ్ అంటే చాలా ఇష్టం. సో వాడు అనుకున్నట్టుగా నచ్చింది. బట్ డిఫరెంట్గా ఉందండి వాచ్, బాగుంది. మామూలుగా రోడ్డు మీద దొరికే వాచ్లు కాకుండా కొంచెం వెరైటీ వాచ్ ఇచ్చారండి. అందులో కొంచెము లైటింగ్ వచ్చేటట్టుగా, లైటింగ్ కూడా మనము బ్లాక్ స్క్రీన్ పైన గోడల పైన ప్లే చేయగానే బ్యాక్గ్రౌండ్ కూడా చేంజ్ అవుతుందండి. మామూలుగా ఆ లైటింగ్ అనేది వైట్కున్నటువంటి క్లాత్స్ పైన క్లిక్ చేస్తే ఆ లైటింగ్ వెలగదండి. మామూలుగా ఈ కప్బోర్డ్స్ పైన చూడండి, ఇక్కడ వెలగట్లేదు, కనిపించట్లేదు. మామూలుగా వెలుగుతుంది బట్ అక్కడ కనిపించట్లేదు, చూసారా? సో ఇక్కడ మళ్ళీ ఇక్కడ కబ్బోర్డు స్లైడర్ ఉంది కదండి, దానిపైన వెలుగుతుందండి. కలర్ చేంజ్ కదా, బ్యాక్గ్రౌండ్ కూడా కనిపిస్తుందా మీకు? చేంజ్ అవుతూ ఉంది. మనము ఏ బ్యాక్గ్రౌండ్ అయినా సెలెక్ట్ చేసుకుని పెట్టుకుంటే ఆ బ్యాక్గ్రౌండ్ లైట్ వస్తుందండి. ఇది వాచ్కున్న స్పెషాలిటీ అది. సో వాడికి బాగా చాలా నచ్చేసింది. ఏదైనా అండి, ఏదైనా ఇందులో విన్ అవుతే ఏ ప్రైజ్ అయినా కానీ అది హ్యాపీనెస్ వేరే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది నాకు వచ్చిందండి 1 మినిట్ ప్రోగ్రాంలో. 1 మినిట్లో ఎన్ని దేవుళ్ళ నేమ్స్ రైట్ చేస్తే వాళ్ళకు విన్నర్ అని అన్నారండి. అందులో నాకు సెకండ్ ప్రైజ్ వచ్చిందండి. బాగుందండి, నాకు ఇది చాలా బాగా నచ్చింది. పైన ఫ్లవర్గా ఇది చాలా ఈ డిజైన్ బాగా నచ్చిందండి. మామూలుగా రాగి చెంబులా కింద కనిపించింది, బట్ పైన ఇలా ఇది కానీ ఈ షోకేస్గా మామూలుగా దేవుడి దగ్గర పెట్టుకోవడానికి బాగుంటుందండి ఇలాంటి ఐటమ్స్. అండ్ నెక్స్ట్ ఇది కూడా నాకే వచ్చిందండి. మామూలుగా కోలాటాలు వేసామండి ఇక్కడ వినాయకుని దగ్గర, అందులో వచ్చిందండి. 3 సాంగ్స్ చేసామండి మామూలుగా కోలాటాలు. బుజ్జి బుజ్జి గణపయ్య అండ్ జయ జనార్దన అండ్ బృందావనమయి. మామూలుగా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ఇచ్చారు. ఇందులో చూడండి మా మధ్యలో పికాక్ పిక్చర్ వచ్చి చుట్టూ డిజైన్ చాలా బాగా నచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది కదండి. నెక్స్ట్ మా పాపకు గిఫ్ట్ వచ్చింది, నాకు చాలా బాగా నచ్చిందండి. మామూలుగా నేనే ఓపెన్ చేస్తాను మమ్మీ, నేనే చూపిస్తాను, నా గిఫ్ట్ నా గిఫ్ట్ అనేది అసలు విడిచిపెట్టట్లేదు. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయి. ఇందులో green colour and purple, orange, red కలర్లో చాలా బాగా నచ్చిందండి నాకు. అండ్ నెక్స్ట్ ఇందులో థ్రెడ్స్ కూడా ఇచ్చారండి. ఇయర్ రింగ్స్ కుచ్చుకోవడానికి కూడా ఇయర్ రింగ్స్ ఐటమ్స్ కూడా ఇచ్చారండి. నెక్స్ట్ చూపిస్తాను, ఇది కూడా వీడియో పెడతాను. ఎన్ని మనకు హారాలు రెడీ అయ్యాయి. స్ట్రింగ్ చేసిన తర్వాత ఈ బీడ్స్తోని నెక్స్ట్ ఇయర్ రింగ్స్ ఈ మోడల్లో గుచ్చుకోవచ్చు. పైన డిజైన్స్ కూడా ఇచ్చారు. లాకెట్ మోడల్ అండ్ ఒకటి హారం టైప్ ఇది మామూలుగా జస్ట్ బీడ్స్ ఇది. నెక్స్ట్ నిమజ్జనం కూడా అక్కడ చెరువు దగ్గరలో లేదు కాబట్టి మామూలుగా అందులోనే కాలనీ దగ్గరలోనే ఇలా ఏర్పాటు చేసేసి నిమజ్జనం కూడా చేసేసారండి వినాయకుడిని. మట్టి వినాయకుడు కాబట్టి అక్కడ కరిగిపోద్ది కదా. Okay, please like, share and subscribe.